Hi friends, narra sathishyadav ఒగ్గు కథలు చూస్తున్న వారు
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని గట్టిగా కొట్టి మా డాడీ కథలు చూస్తున్న వారందరికీ ధన్యవాదాలు.
ధన్యవాదాలు. Please subscribe to my channel.
Please subscribe my channel.
రెండు దేరువలు ఏమన్నాయి? తల్లి దేరువా, పిల్ల దేరువా? ఇప్పుడే మనకు రెక్కలు వచ్చినాయి కాబట్టి నల్లని మబ్బుల్లో నడిచిపోదాము, తెల్లని మబ్బుల్లో తేలిపోదాము అని ఆ రెండు దేరువలు చేలో రెప రెప రెక్కలు పట్టారు. రెప రెక్కలు పట్టారు. నల్లని రమపుల పాల నంది కూడా రాబోతా ఉన్నాయి.
నల్లని రమముల నది కూడా రావడం ఉన్నాయి, తెల్లని రమముల
ఎల్లని రమపుల పాల ఏది కూడా రాబోతా ఉన్నాయి, ఏది కూడా రాబోతా ఉన్నాయి.
కూడా రావడం ఉన్నాయి, కూడా రావడం ఉన్నాయి, తూర్పు రాజ్యం పోతా ఉన్నాయి, తూర్పు రాజ్యం పోతా ఉన్నాయి, ఇక పేదలు కూడా అయ్యా.
తూర్పు రాజ్యం పోతా ఉన్నాయి, తూర్పు రాజ్యం పోతా ఉన్నాయి. మేతలు కూడా రమేయావటారు. ఆ రెండు దేర్వలు తూర్పు వేయనై, దక్షిణం పోయినాయి, ఉత్తరం పోయినాయి. కానీ దేర్వలు అనుకున్నాయట, మన తండ్రి మునిరాజు అన్నాడు, ఆ పరమటి రాజ్యం మాత్రం పోకుంది. పరమటి రాజ్యం అంటే పాపకారి రాజ్యం. మన తండ్రి ఎందుకు పోకన్నాడు? అత్తన్న పని అలాంచి చేద్దామా అని పరమటి రాజ్యం పోయే చూద్దామంటున్నాయి ఆ దేర్వలేమో. పరమటి రాజ్యం అంటే కంచు కుపల్ల కోట లోపల కార్తీక రాజు రేణుక ఎల్లమ్మ తల్లి పేరు మీద సిరిసెనగ వేసిండాట. సిరిసెనగ వేసి ఆ సేరు చుట్టూ గోడలు పెట్టించిండు. అరబ్బులొల్లను, రొయ్యలొల్లను, సిక్కులొల్లను కావలి పెట్టిండు. ఆ షేర్లకు ఏము రాకుండా కావలి పెట్టిండు. 60 మందిని రొయ్యలొల్లు, సిక్కులొల్లు, అరబ్బులొల్లు కావాలి ఉన్నారు. రెండు దేవలు అదే పరమటి రాజ్యం వచ్చి అగో అటువంటి సిరిసెనగ లోపల దేర్వాలు వస్తూనే ఉన్నాయి, దేర్వాలు వస్తూనే ఉన్నాయి. రెండు ఒక్క దేర్వాలు సిరిసెనగ బేటీకి వస్తూనే ఉన్నాయి. ఆరు గల్లా ఎలుపు మేతలు వేసినాయి, మోపులు కట్టుకున్నాయి, రెప్పల మీద పెట్టుకొని దేర్వలు ఏము తెలవకుండా మునిరాజు బేటికి రావో దేవుడు, దేర్వాలు వచ్చినాయి అమలారా. ఆ సిరిసెనగ లోపల ఎవలకు తెలవకుండా ఆరు గల్లా ఎలుపు మేతలు వేసి మోపులు కట్టుకొని వీపుల మీద పెట్టుకొని ఏము తెలవనట్టు మునిరాజు దగ్గరికి వచ్చినాయి. పుట్ట మీదేమో మునిరాజు పూజలు కట్టున్నాడు. ఆ షేరు కాడ బలబల
ఇక్కడ కథ ఇక్కడ ఉండంగా చూడు, 60 చేరి మీద ఉన్నారు 60 మంది పైరజవాన్లు.
తెల్లంగా తెల్లారుతుంది, తెల్ల కోళ్ళు కొత్తున్నాయి, బలబల తెల్లారి బ్రహ్మనాథలు పలుకుతున్నాయి, కడలు తెల్లారి కర్యావు లెంకలెత్తున్నాయి, యుగములు తెల్లారి ఊరకోళ్ళు కొత్తున్నాయి. ఏని మీద ఉన్నారు 60 మంది పైన జవాను వేసిన రే తమ్ముడా,
అన్నయ్య
నీ పక్క నువ్వే చూసుకోవాలి, నా పక్క నేనే చూసుకోవాలి.
అవును అవును,
నాది నువ్వు చూడద్దు, నీది నేను చూడద్దు.
లంబడికా ఏంటిదిరా చూసేది?
సేమ్రా
చేను కావాలరా, ఇది తిరమర పోతాడు ఎప్పుడైనా కానీ.
కైకి రూపాయి ఒక్క రూపాయికి ఇస్తే తక్కువ తీసుకుంటాను.
ఏ లేదు,
ఇది ఒక తమ్ముడు.
ఏ నీది నువ్వే చూసుకోవాలి రే, నాది నేనే చూసుకోవాలి.
అరే ఓకే, ఏంటిది
అని చూసుకుంటే ఉంటుంది.
క్యా
మరే
సేటా సౌఖ్యమా?
సౌఖ్యం.
నల్లదా?
ఓకే.
ఓకే, సాப்பிட முடிஞ்சా?
సాటాச்சு.
అది నల్లది.
అత్త ఉందా?
నువ్వు ఒకటి నేను ఒకటి అనంగా ఊరుకు మంచుకుండదు. అందుకని అరే ఎవ్వరిది వాళ్ళే చూసుకోవాలి రే,
ఏయ్
అంతే.
అంతేనా?
ఈ ముచ్చట కార్తీక రాజుకి తెలుసరా మనల్ని ఉంచరు.
అరే తమ్ముడా,
ఏమంటారు?
గర్మ లేదు, గండి లేదు, తొవ్వ లేదు, తొక్కుడు లేదు, ఉత్సా లేదు, రొచ్చు లేదు. నట్టనడి చేను లోపల 12 12 24 కల్లాల ఎలుపు ఏమచ్చో మేసిపోయి వరి మునిగేను మునిగేనురా, మన గొప్ప మునిగేనురా,
మునిగేనురా, మనకమ్మ మునిగేనురా,
మునిగేను మునిగేనురా, మన గొప్ప మునిగేనురా,
మునిగేనురా, మనకమ్మ మునిగేనురా,
కాలేని కాలేనురా, మన కడుపు కాలేనురా.
కాదని కాలేదురా, మనకడుపు కాలేదురా,
కార్తీక రాజుకు వారికి తెలిసేనా?
రాజు వానికి తెలిసేనా.
కార్తీక రాజు గిట్ట చేను మీద పోయిన సంగతి గిట్ట తెలిసింది అనుకో వారి.
ఓ
అది చిన్నోడు కాదు, మనల్ని దొరకబట్టి మెడ మీ తలకాయ తీసి పారేస్తే ఇక మనం చచ్చిపోతే మనం చచ్చిపోయాక మన పిల్లలు మారుమానం పోతారా.
వారి మనం చచ్చిపోతే పిల్లలు మారువారం పోతారు.
ఈకరా దేవతాలు వెళ్ళేదాకా ఉంటారు వాళ్ళు, దినవరం వెళ్ళేదాకా అది క్వార్ట్స్ ముసలి అయితే పోదు
వారి నీ బామ్మారు చచ్చిండా అని నువ్వు బాగా తాగినావు, నీ గలవకుంటేనే రావచ్చురా. నా గలవకుంట రాలేదు, మరి ఈయన గలవకుంట వచ్చింది.
కానీ.
వీడికి తెలుగు రాదు,
అది సొల్లా
ఓరే
వీడికి తెలుగు రాదు రామా.
ఓరే ఓరి
రొయ్యలు చిక్కులు
చిక్కులోడు
అయితే
తమిళ
తమిళహాడే
మన పెళ్ళాలు మారమని ఎందుకు పోతారు అంటారు. అయితే పిల్లలు మారమ ఎవరి పిల్లలు మారమని పోదు. ఒకవేళ వాడు కార్తీక రోజు మనం చంపితే మన పిల్లలు ఏం చేస్తారంటే మన ఫోటో తీసుకుపోయి గజ్వేలు తీసుకుపోయి పెద్దగా రామనేషన్ చేసి కట్టి ఇంటి ముంగడ కుర్చీ పెట్టి కుర్చీలో మన ఫోటో పెట్టి ఫోటోకు దండ వేసి ఫోటో ముంగడ దీపం ముట్టించి కుర్చీ ముంగడ కూకుండి నెత్తిలో పనిచేసుకొని గొడగొడ గొడగొడ ఏడతారా? మన ఫోటో చూసుకుంటా
ఏడారా మరి?
ఏడతారు.
ఏడతారా?
నువ్వు
ఈ బక్కోని ఫోటో చూసుకుంటానట. నా పాసర బక్కోడు మంచిగా వీకిందని అది ఏడువదేమో. ఈ బక్కోని ఫోటో చూసుకుంటా ఏమో ఓ అని ఏడుతుందట. అది ఎందుకుంటుంది మొగడు దగ్గర పర్సులేరా? అరే మన ప్రాణం పోవద్దంటే కార్తీకరాజు దగ్గరకు పోదాం, పోయి జీతం పట్టుకుందాం రా.
ఏంద్రా వారి గిట్ల పోతే ధైర్యం వస్తాదా?
మొన్ననే ఇచ్చే కదా అంటున్నావు.
మొన్ననే ఇచ్చే కాదు.
అరే మొన్న ఇస్తే ఏమవుతుందిరా, 15 రోజులు ఇచ్చి. అరే పని చేసే కాడ పైసలు కానీ ఇంకొకడ పైసలు అడిగి ఇస్తారా పెద్దవా?
ఇయ్యరు ఇయ్యరు.
ఏడ కగిలి చేస్తే కానీ అడుక్కోవాలి, అవునా కాదా? ఇప్పుడు ఈ పట్ట అంత డిజైన్ పనిచేస్తున్నారు తమిళ వీళ్ళు సామాన్యమైన కళాకారులు కాదు, వీళ్ళకి చప్పట్లు కొట్టాలి. అవన్నీ చూడు డిజైన్లు ఎట్లా తీసారు చూస్తే ఇట్లున్నారు కానీ మనక్కడ వేయరు. అంత మంచి కళాకారులు వీళ్ళు. ఇలా చేతులెత్తి మొక్కాలి. ఇంటువంటి బొమ్మలు అంటే వాళ్ళు ఎంతటి బొమ్మలు తీస్తారు వీళ్ళు. చాలా మంచోళ్ళు. ఈయనే ఈయనే మంచి సుతారులు వీళ్ళిద్దరు. ఇవన్నీ తీసిన వాళ్ళు వీళ్ళు ఇద్దరు. పెద్ద సార్ అక్కడ ఉండి కానీ చేసిన వీళ్ళిద్దరు. అయితే కైతులు చేసిన కన్నీ కట్టబడుకోవాలి. కార్తీకరాజు దగ్గరికి పోయి వాని దగ్గరికి పోయి అబద్ధం ఆడి పైసలు అడుక్కొని పోయి బొమ్మలు ఇవ్వడం అంటుందా? అరే గుడ్డు, అరే మొన్ననే ఇచ్చిండు మళ్ళీ ఎట్లా అంటున్నావా?
ఏసుడే కావాలరా, ఏసుడే కావాలరా అంటే కాదు నీ కూర్చుంటాను.
అరే మా ఇంటికాడ 2 పండుగలు వచ్చినాయంటరా, 2 పండుగలు వచ్చినాయంటరా. ఏమనికైనా ఒక్క పండుగ వస్తుంది, మీకు 2 పండుగలు లేక ఎందుకు వచ్చి ఎట్లా గట్లెట్లా అంటున్నావా?
ఎట్లా
అరే నీకు తెలియదేమో, 2 పండుగలు ఎట్లా అంటావు? ఏం పండుగలు అంటావు?
ఏం పండుగలు?
ఏయ్
20 మంది ఎరుపులోళ్ళు, 20 మంది సిక్కులోళ్ళు, 20 మంది రొయ్యలోళ్ళు. ఆగో అటువంటి కార్తీక రాజు బేటికి పోన్నంట మనకు ధైర్యం రావంటే ఇంత వెయ్యాలరా, వేసినాకనే ధైర్యం వస్తుందా అని ఆ అరుపులోళ్ళు సిక్కులోళ్ళు సారబీరు బరండి ఎట్లా తాగుతున్నారు. రామ రామ. ఏయ్ సారా సారమ్మ సారా, నా ప్రాణమై తీరమ్మ సారా. ఏ సారో సారమ్మ సారా, నా ప్రాణమై ఆ నిన్ను నేను నమ్ముకోని సారా, నా ఉన్న ఎకరం అమ్ముకుంటి సారా. సారా సారమ్మ సారా, నా ప్రాణమై తీరమ్మ.
ఆగో 20 మంది అరుపులోళ్ళు సిక్కులోళ్ళు బాగా లాగిర్రు. ఆగో బాగా తెలగళ్ళు నలగళ్ళు దాగి ఆగో కచ్చిరి కాడి కచ్చిర్రోయ్యే.
అయ్యా కార్తీక రాజా, నీ బాధ్యత నీ కాలు మొత్తం ఎందుకు వచ్చినంటున్నావా?
వారే ఏమిటి కచ్చిర్రా, అందరు కట్టకట్టుకొని వచ్చిర్రు ఇయ్యాల.
అయ్యా మా చూడవా,
నమ్మిక ఏంటిరా చూసే
మా లెక్క మాదేం చూస్తావు వాంచరు, మా లెక్క
కార్యకర్తలు కావచ్చు, కార్యకర్తలు కావచ్చు.
నువ్వు అరుపులల్లా నీదేం చూడు అన్నావురా?
మా లెక్క వాంచ నాదేం చూస్తావు నువ్వు, మాదేం చూస్తావు లెక్క.
నీది లెక్క ఉగాది రాకున్నది.
అయ్యా మాకు ఇంట్లో రెండు పండుగలు వచ్చినాయి బాగా,
రెండు పండుగలు ఉంటాయిరా, ఒక్కటే పండుగ వస్తుంది.
రెండు పండుగలు ఎట్లుంటాయి? ఒక్కటే పండుగ కదా.
నీకు తెలియదేమో. నా కొడుకు పురుడు కానాడే, మా అత్తయ్య కాళ్ళ గోళ్ళు కానాడే బాంచను.
అప్పటికే బోసిడికే ఇంకా మీ అత్త కాలు పళ్ళు కాడికి ఇంకుంటాదిరా.
ఇంకా కాలగోలు కాకుండా.
నీకు తెలియదేమో, దానికి ఒక అర్థం కూడా ఉంది, నేను చెప్తా.
ముసలిదున్నదా ఏంటిది
ఎక్కడ మా అత్తకు బిడ్డ పుట్టింది, బిడ్డ పుట్టినాక బాలంత రోగం వచ్చి ఆయనతో మా అత్త చచ్చిపోయింది.
ముసల్దాన్ని మింగినవా?
పాపం మా ముసలోడు ఆయనతో మా మామ లగ్గం చేసుకోలేదు. ఇక పోరిపాడా అక్కింది ఎట్టుంటుందని ఇక లగ్గం చేసుకోలేదు. పెంచి పెద్ద చేసిండు, అట్లనే కూరాకుల ఆడవరే జల్ది పెరిగింది. ఇక పెరిగినాక మా మామ ఏం చేసిండు, మా కూరన్న అయితే ఆయన భావన దొరుకుని వచ్చిండు మా ఇంటికి. ఏది లగ్గం బలం పెట్టుకు నాకు. ఆయన నేనేం చేసినా అరిగి ఇప్పుడు అరిగి పండ పోతారు కదా, ఆ అరిగి పండ కానీ నేను ఒక బైక్ కోరుకున్నా, పల్సర్ బైక్ పెట్టమని నేను అన్నా. మరి అయితే కానీ పిల్లగా కాలు కడిగేటోళ్ళు ఎవరని బావని అడిగాడు. నేనే కడుగుతాను మా మామ అన్నాడు. మరి నీ పెండం ఏదో అని మామని అడిగాడు. నా పెండం నా బిడ్డ పుట్టినప్పుడు చిన్నప్పుడే చచ్చిపోయిందని మా మామ అన్నాడు. ఓ పిసముండ కొడక, పెండం లేకపోతే నువ్వు కాలెట్లా కడుగుతావురా అని బామన్లు మా మామని తిట్టిండు. ఆయన మామ ఏం చేసిండు, అల్లుడు మరి ఎట్లా నేను కడగరాదని మా మామ నామకం చూడబట్టి, ఎందుకు మామ నీ బిడ్డకు లగ్గం చేస్తే నీ బిడ్డ మా ఇంటికి వస్తే నువ్వు ఒక్కరు అయితే వాళ్ళ ఇంటికాడ మొదలు నీకు లగ్గం తర్వాత నాకు లగ్గం మామ నేనంటే అయితే చేసుకుంటా అల్లుడు, కానీ ఈ ముసలితానానికి నాకెవరిద్దరు పిల్లను అల్లుడు అని మా మామను బట్టి. ఎందుకు మామ నిన్ను చూసి ఎక్కువ నన్ను చూసి ఇంత తీయే ఎందుకంటే అగో అల్లుడు మంచిగా బందవత్తు కట్టం చేసి సాస్తారు అత్తమామ అని ఇయ్యరా.
ఎందుకో
అని నేనేం చేస్తా అంటే ఈ గజ్వేల్ కాడ ఒక్క పేద పొర దొరికిందిరా. ఇక మా మామకు మేము లగ్గం చేసినాం, మా అత్తకు మామకు. ఇక మా అత్తను మామ మా కాళ్ళు కడిగి మాకు లగ్గం చేసిర్రా. ఇక ఆడాది లోపలనే నాకు కొడుకు పుట్టిండ్రా, కుందేలు కానుపు కొడుకు పుట్టిండు. కట్నానికి కానుకలు అత్తగారు అత్తగారు ఎందుకు పోగొడతా అని మా అత్తగారు ఇంటికేనా పోయేవరకల్లా మా మామ గద్దె మీద పరాకట్టుకున్నాడు. మామ మామ నాకు నిన్న కొడుకు పుట్టిందంటే చల్ల బతకలు కొడుకాను, అత్తెక్కడుంది మరి పలనాడు పురుడున్నది కట్నానికి కానుకలు పట్టుకురావాలి, అత్తెక్కడుంది మామ నేనంటే, అల్లుడు మీ అత్త నిన్ననే కూకుంది అల్లుడు అని మా మామ అంటే, రోజు కూకుంటలేదా మామ అని నేనంటే, అంటే ఆ కూకుండు వేరు ఈ కూకుండు వేరు అల్లుడు అని మా మామ అంటే, ఏ ఏ కూకుండు నాకు తెలియదు మామ అదంతా పలనాడు పురుడు ఉన్నది అత్త దొరకని కట్నాలు కానుకలు పట్టుకొని రా మామ అని నేనంటే, గానాడే మీ అత్తయ్య కాళ్ళ గోళ్ళు అల్లుడు అని మా మామ అన్నారు. ఆడికే పుండు పండుగ నైట్ కథ. అందుకని పేద పోరంటే చిన్న పొర దొరికింది గట్లా ఆలోచిస్తున్నాడు ఏమన్నా.
అయితే ఎటు పోతారు మరి?
అందుకని అయ్యా ఈ బాంచరు
సరే మరి గాడికి గిట్ట నమస్తే అంటే చేయితోటి అనాలి. ఈ చేయితోటి పెడితే గిదెందుకు లేస్తుందిరా?
ఏమో నాకు ఓట్లు ఎవరితో ఓట్లు ఎత్తది బాంచరు
ఓట్లు పెడితే వచ్చి లేస్తుంది అంటే గట్టెట్లా లేస్తుందిరా?
గట్టెట్టలేస్తుంది అంటున్నావు. నువ్వు ఎన్ని రోజులకు పుట్టావు? నువ్వు
నేను 9 నెలలు.
బాగా తక్కువ, నేను 18 నెలలకు పుట్టా.
18 నెలల దాకా మోసిందా?
నేను కూడా పుడతా అన్నా. మామ పుడతానే అంటే మామ ఏం చెప్పింది, కొడుకు అరికోతకొచ్చింది మిషన్లు దొరుకుతలే ఒక్క 2 రోజులు ఆగురా అన్నది. అంటే నేను పుడతా అంటే వద్దట అని డబ్బనున్న మావ కట్టురా. ఇక మా అవ్వ నోటికెళ్ళి పైపేసి పాలు తాగిపిచ్చు రోజు నాకు గప్పు గదొక్కటి అప్పుడప్పుడు గుర్తుకొత్తది. ఇక నేను 9 9 18 నెలలు మా అవ్వ కడుపులు ఉన్నా కాబట్టి నా ముఖాల మీద ఒక కురుపు పుట్టింది. ఈ కురుపును చూసుకుంటూ నేను ఏడ్చును, నన్ను చూసుకుంటూ మా ఏడ్చుడు. అయ్యో నా కొడుకు ముఖాల మీద కురుపును చూసుకుంటే ఏడవబట్టే నా కొడుకు ముఖాల మీద కురుపు పెట్టమగ్గల్లా అని మంత్రసాని మంగాయి పిలిచిచ్చింది. మంత్రసాని మంగాయి నా కొడుకు ముఖాల మీద కురుపు పోగొట్టినట్టుంటే నీకేదంటే అది తీసుకొస్తా అంటే, మంత్రసాని దవడల్లో పొగదూర నాకేమద్దు కానీ తాగేంత తాటికల్లు లొట్టి తెప్పి అన్నది. ఇక మా తాత బత్తి నరసగౌడు ఇంత పెద్ద లొట్టి తీసుకొచ్చిండు, మంత్రసానికి ఇచ్చిండు. మూతికాడ పెట్టింది గట్ట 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 మింగింది కడుపులారా. పెద్ద లొట్టెడు తాటికల్లు తాగి ఇక 3 గుంతలు కంపలు పిడికలు తీసుకొచ్చి ఆకిట్ల తంపి పెట్టి 3 ఇంత పొడుపులు తీసుకొచ్చి ఎర్ర కాల్చిందిరా. నేను పన్నకాడ మిట్ట మిట్ట చూస్తున్నది ఎడగుచ్చుదేమో అని ఒక తడిబట్ట తీసుకొచ్చింది. ఈ ముఖాల మీద కొరుపు మీద తడిబట్ట వేసింది. ఎర్రటి 3 కొరుపులు తీసి ముఖాల మీదకి ఇద్దుతే నేను గిట్ల గిట్ల వేయింది, గిట్ల మాత్రం వేయినట్రా. కొట్టు కొడితే మంత్రసం జుట్టకి వెళ్ళిపించిందట. గింతంత కురుపుకు గింత పొడు కాల్చిన ఎవరైనా కనిపిస్తారా?
కాదు పేరు.
నాకు మొఖాల మీద కాల్పించిన పుండు నొచ్చి మొఖాల మీద పుండు మీద చేసుకొని నేను అన్నాను. ఇక మామ పిసరి మొఖాల మీద పుండు మీద నా కొడుకుది సేద్దిస్తే నొత్తది కావచ్చు అని 6 నెలల దాకా పుండు మీద కన్నా సేద్దియలేదురా.
ఓ
6 నెలల వరకు లోపల పుండు మగ్గింది కానీ ఈ చేతి పుండు కడి అట్ట పెట్టింది. ఇక ఇది రావంటే
తీసులేసిందా?
ఫీజు వచ్చింది.
సరే నీది ఇస్తున్నది. మరి నువ్వు ఎటు పోతున్నావురా?
అయ్యా సర్కార్ నాచుదా చూడు.
అమెరికా నువ్వు ఎటు పోతావు? ఎటు పోతావు?
నేను పోతాను, మా అత్త పెద్ద మా అత్తని కిందేసిరాట, మా మామని మీదేసిరాట, నేను పోతానా?
ఓసిడికే అత్తని కిందేసుడు మావని మీదేసుడు ఏంటిరా?
అట్లా కాదయ్యా, మా అత్త చచ్చిపోయి ఆ గిట్ట అరిగట్టు చేసిర్రు మా అత్తను. మా అత్త చచ్చిపోయిందని మా మామ చూసాక మా మామ అడ్డటాక్ వచ్చింది. మా మామని తీసుకుపోయి హాస్పిటల్లో పెట్టి మీద చేసిర్రు. అందుకని నేను పోతా ఇక.
సరే కొడుకా నువ్వు ఎటు పోతావు?
నాది కూడా చూడు. ఏమి అట్లా పోయేస్తా హైదరాబాద్ కాదు.
నువ్వు పోతావు. కొడుకా ఏదో గుసగుసలు అనుకుంటాను.
అయ్యా నువ్వు చెప్పకురా, చెప్పకు.
నేను చెప్పలేదా? అయ్యా
మరి సిరిచేరుగా మంచుకున్నాయిరా?
ఓ నీ చేరికేది బాంచ, నువ్వు ఎట్టున్నావో అట్టున్నావు.
నా చేరు మంచుకున్నదా?
ఒక్క కాడ ఊపితే చేనంత ఊగుతుంది బాంచ. లఘు అంత లఘు నీ చేనులా ఏందనుకున్నావు?
కట్టిన గోడలు కట్టినట్టే ఉన్నాయి. మరి గదిరా మన పేరు అమ్ముడు పోయిందా రా?
కుకునూరు పల్లె మోరంత నీ నాన్నక విషయం బాంచను.
ఏమో గురుగుతారేవరు, ఏమో డబుల్ మీనింగ్ కొడతారా?
అయ్యా
చెప్పని చెప్పకురా.
ఏమో డబుల్ మీనింగ్ కొడతారు.
అయితే మిమ్మల్ని చూస్తుంటే ఒకళ్ళ ముఖం ఒకళ్ళు చూసుకుంటూ కోతుల వాళ్ళు ఉన్నారు.
గదేరా అది.
మిమ్మల్ని చూస్తుంటే సేనేమైనట్టు బాధ అనిపిస్తుంది. సేను కడుగు దొరకపోయి సేను మంచిగుందా లేదా, సేను చుట్టూ తిరిగినాక బచ్చలు అక్కడ ఇస్తారు.
ఏ అక్కడిస్తారా?
ఓ అయ్యా ఓ అయ్యా, ఆడికేనాక అయ్యా నీ సేను చూసుకున్న తర్వాత అయ్యా మమ్మల్ని అందరూ దొరకబడతాం, సేను మీద ఆహారం పెడతాం. నా తండ్రి నీ ఉప్పు తింటున్నావని, నీ పప్పు తింటున్నావని, నువ్విచ్చిన బట్ట కట్టుకుంటున్నావు, నువ్విచ్చిన తిండి తింటున్నావు, నీకు న్యాయం చెయ్యని అని పొద్దు 12 గంటలు మాకు 12 గంటలు మేము పౌరవాల కావాలన్నాము. తెల్లందాక నాకు నిద్ర వస్తుందని 2 ఇంటికంటేనే నాప్పుడు గడ్డపారలు తీసుకుపోయినా కంటి రెప్పలు తెరిపించి 2 గడ్డపారలు కంటి రెప్పలకు మీట్లు పెట్టినా కంటి రెప్పలు తెరిపించే ఉన్నాయి కానీ లోపలి గుడ్డు
పోతుంది.
ఏ గుడ్డు అంటవా?
ఏ గుర్తురా?
ఏ గుడ్డు ఉంటే లంజ కొడుక కనుగుడ్డు. రెప్పలు తెరిపించే ఉన్నాయి, లోపలి గుడ్లు ఎప్పుడో అన్నాయి. రాత్రి టైం కట్టిందో తవ్వలేదు, తప్పు లేదు, ఉచ్చలేదు, రొత్తు లేదు. 12 12 24 కల్లాలకు ఏమొచ్చి మేసిపాయే ఓ రాజో, నీ కలువకున్నావు ఓ రాజా.
కార్తీక రాజు కలకల కలకల కాత పెట్టే.
మంత్రులారా, మంతారీలు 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 మంతారీలు
మంతారీలు మంతారీలు
దాపుదండి మంతారీలు
మంతారీలు.
ఆ పేరు పెద్దలున్నది మంతారీలు.
పేరు పెద్దాలున్నది మంతారీలో,
అరే ఏనంగా ఏమి వచ్చమంటారీలు
ఏనంగా ఏమో వచ్చే మంతారీలో,
మీ నుంచి గానే కాదు మంతారీలు.
మీ నుంచి కాదు మంతారీలో.
మంత్రిగా ఎక్కడ గాని కట్టిన గోడలు కట్టినట్టే ఉన్నాయి అన్నావు. ఏడు గల్లాల ఎలుపుతోని ఏమో మేసిపోయినమన్నావు కాబట్టి అలవాటైన పానం అంగడంగడు అన్నట్టు ఆగో చెప్తున్న నేను. ఇప్పుడే మీరు అయ్యల్ల తిన్న పానానికి రేపు మళ్ళా కట్టినే అత్తయి. నరిసేను లోపట మాట పొక్కదోడు అడ్డలింటి పోయాను కాని
ఆగు ఆగు పట్రా పట్రా.
ఓ సిరికే నా కక్కడ గిక్కడరా తార్రా
ఎందుకు ఎంత పడుతుందో మాకెట్లా తెలుస్తుంది?
నట్టలేని చేను లోపల, అదే నట్టలేని చేను లోపల నాలో ఒక బొక్క లోపల అంటే కదా అడుగు.
సిరిసేనుగా చేను లోపల
మా ఊళ్ళో ఈ కుకునూరు పల్లె మాదిగోళ్ళని అడుగు, ఎవరైనా చచ్చిపోతే తీరవా ఎందుకు ఎక్కువ తవ్వడానికి కొలుచుకొని పోతాం మేము పీరుగును. అవ్వ మరి ఎవడు ఎక్కువ తవ్వాలా?
ఐఫోన్ కాదు.
మీ కొడుకు పొక్క.
అరే నా కొడుకు కాదురా, చేను లోపట
ఓహో, మీరు కూడా కావాలంటారు కాబట్టి ఏమొచ్చి వేసిపోతున్నా మీరు చేను చుట్టూ కావాలంటే నాలో ఒక మాటుపొక్క తోడితే మాటుపొక్క లోపలుండి ఆ చక్రం అనబట్టి భూచక్రం చేతబట్టి నేను కూడా మీతో కావాలంటున్నా.
కావాలంటే మీ తరం కాదురా.
అవునవును.